తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిన సందర్భంగా గత నాలుగు రోజులుగా దేశ రాజధాని ఢిల్లీలో ఉన్న పలు పార్టీల నేతలను, ఓబీసీ సంఘాల నాయకులను కలుస్తూ జంతర్ మంతర్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న హిందూ బీసీ మహాసభ జాతీయ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర పటేల్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పర్వత సతీష్ కుమార్ పటేళ్లు ఇద్దరినీ ఢిల్లీ పోలీసులు అరెస్టు చేసి ఢిల్లీకి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కరేలా పోలీస్ స్టేషన్లో ఉంచారని బీసీ నాయకులు బండారు గంగాధర్ పేర్కొన్నారు. తమ ఈ హక్కుల సాధనా కార్యక్రమంలో ఓబీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు Alla Ramakrishna, B C Azadi federation founder Jakkani Sanjay, Ambedkar Azadi సంఘం అధ్యక్షులు కొంగర నర్హరి, రజక పోరాట సమితి అధ్యక్షులు చాపర్తి కుమార్ గాడ్గే, బండారు గంగాధర్, విశ్వపతి, ఓబీసీ కిరణ్, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారని, అక్రమ అరెస్టులను హిందూ బీసీ మహాసభ తీవ్రంగా ఖండిస్తున్నది అని, తెలంగాణ రాష్ట్రం దేశవ్యాప్తంగా గల బీసీలు, బీసీ సంఘాలు ఈ అక్రమ అరెస్టులను ఖండిస్తూ తమ తమ ప్రాంతాల్లో అరెస్టైన వారికి మద్దతుగా రిలే నిరాహార దీక్షలు, నిరసనలు తెలపాలని బీసీ నాయకులు బండారు గంగాధర్ తెలిపారు.
ఒక ఉద్దేశంతో నేడు ఉద్యమాలలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా విరోచితమైనటువంటి పోరాటాలు చేసి ఇలా పోరాటాలకు నిలయమైనటువంటి తెలంగాణ జిల్లాలలో ప్రతి మారుమూల పల్లెలలో ఉద్యమకారులుగా చలామణి అవుతూ వేల సంఖ్యలో వందల సంఖ్యలో కేసులను భరిస్తూ కటకటాల మధ్యలో ఉన్నటువంటి జైలు జీవితాన్ని అనుభవిస్తూ మరియు తిరిగి ప్రజాక్షేత్రంలోకి వస్తూ ఈ రోజు కులగణన జరగాలని చెప్పేసి ఇంత పెద్ద సంకల్పంతో ఈ యొక్క మానవాళికి ఏమి చేస్తే గుర్తుండిపోతాం జీవితంలో చరిత్రలో అనే ఉద్దేశంగా తన జీవితాలనే దారపోసినటువంటి వేలాది మంది అమరుల త్యాగ ఫలితంతో ఈరోజు నగరం రాజధానిలో బీసీ ఆజాదీ సత్యాగ్రహ దీక్ష పూనుకున్నటువంటి మా కామ్రేడ్ బత్తుల సిద్ధేశ్వర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, జీవితంలో ఏది సంపాదించినా మనకు మన కుటుంబాలకు దారదత్తం అవుతుందే తప్ప మేధస్సు అనేది భావి తరాలకు ఉపయోగపడుతుంది. కాబట్టి నాటి సమాజంలో జరుగుతున్న కుల విజాక్షత పోరాటంలో ఎంతో మంది మన అమరులు తన ప్రాణాలను త్యాగం చేసినటువంటి చరిత్ర మా తెలంగాణ చరిత్ర. ఈ చరిత్రలో భాగస్వాములై వాళ్ళ యొక్క త్యాగాలపై నేర్చుకున్నటువంటి భవిష్యత్తులో అతిపెద్ద భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేసినటువంటి ఒక ప్రాంతీయ పోరాటమే కాకుండా ఇలా జాతీయ పోరాటం చేయాలనే ఆలోచనకు వచ్చినటువంటి మా కామ్రేడ్ సిద్ధన్న గిట మరొకసారి నా యొక్క నమస్సు మాంజలి.
అయ్యా, ఈరోజు పల్లెలో జరుగుతున్నటువంటి ఈ ఆధిపత్య దాడులే కావచ్చు, ఈ ఆధిపత్య కులాలకున్న అనాచ ఆలోచనతోని ఓటు బ్యాంకున్న కులాలను చీల్చి వాళ్ళకు ఒక పేర్లను పెడుతూ ఈ రోజు పదవులను అనుభవిస్తూ ఈ యొక్క దేశ సంపదను దోచుకుంటూ రాజభోగాలు అనుభవిస్తున్న వాళ్లకు మనమా ఈరోజు ఓట్లేయవలసింది? మన ఓటు మనం వేసుకునే ధైర్యం మనకు లేనప్పుడు ఈ రాజ్యాన్ని మనం ఏ రకంగా ప్రశ్నిస్తామని చెప్పి గిట ఈ ఢిల్లీ వేదికగా నేను మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అదే విధంగా భవిష్యత్తులో పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో దేశ స్వతంత్ర దేశానికి స్వతంత్రం సిద్ధించినటువంటి బ్రిటిష్ వారి చేతిలో కులగణన జనగణన పది సంవత్సరాలకు ఒకసారి జరిగినటువంటిది మన పుస్తకాలలో చరిత్రలలో మన పూర్వీకులు చెప్తున్నారు. మరి స్వతంత్రం సిద్ధించినాక కులగణన లేదు, జనగణన లేదు. ఎందుకయ్యా అంటే ఈరోజు మీ మీరెంతో అంతమంది అని చెప్పే లెక్క తేలితే వీళ్ళ యొక్క పునాదులు కదిలిపోతాయి. కాబట్టి ఆ లెక్కలను ఈరోజు బహిర్గతం చేయడానికి ఏ నాయకుడు గిట సిద్ధపడడు. ఎందుకయ్యా అంటే ఈరోజు ఓట్లేసే యంత్రాలుగానే మనం పనికొస్తాం తప్ప మనం ఈరోజు రాజ్యాన్ని ఏలే స్థితిలో మనం లేననుకుంటున్నారు. కానీ ఈరోజు బీసీలో ఎంతో సున్నతమైనటువంటి, ఎంతో మేధాశక్తి ఉన్నటువంటి బీసీ వర్గంలో ప్రొఫెసర్లు ఉన్నారు. ఈరోజు ఎంతో మంది మేధాసును నూరి రంగడించి పోసినటువంటి ఉద్యమకారులు ఉన్నారు. రేపు జరగబోయే అసెంబ్లీలో తెలంగాణ ప్రాంతంలో బీసీలు నలభై రెండు శాతం ఉన్నటువంటి నిష్పత్తి ప్రకారం లెక్కలు తేల్చి ఢిల్లీకి వాళ్ళ పని కానిచ్చుకొని పంచాయతీని తీసుకొచ్చి ఢిల్లీలో వేసినారు. ఈరోజు ఢిల్లీలో పంచాయతీ పెట్టిన తర్వాత ఈరోజు ప్రాంతీయం నుంచి రావాలంటే, జాతీయానికి రావాలంటే ఆర్థిక సమస్యలు ఉంటాయి, ఆలోచన విధానం రావాలి, సమయభారం రావాలి, అవన్నీ అధిగమించి ఇక్కడ ఇక్కడికి రావాలి. అదే ఉద్దేశంతో ఈరోజు పూర్తి.